తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన దేవాలయం ఎక్కడుందో మీకు తెలుసా? కట్టని గుడిలో కొలువైన చెక్కని దేవుడు, సహజ సిద్ధమైన కోనేరు, పవిత్ర పుణ్యక్షేత్రంగా తిరుపతి తర్వాత అంతటి మహిమాన్విత క్షేత్రం ఈ మన్యంకొండ. ఈ మన్యంకొండ యొక్క ఆలయ రహస్యాలేంటో తెలుసుకుందాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. ఈరోజు మేము తెలంగాణలోనే మన తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయానికి అయితే వచ్చామండి. తిరుపతిలో ఎలాగైతే ఏడు కొండలతో వెంకటేశ్వర స్వామి మనకు దర్శనమిస్తాడో, ఈ మన్యంకొండలో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి 3 కొండల పైన అలాగే 7 ద్వారాల తర్వాతనే మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు స్వయంగా గుహలో వెలిశాడండి. ఈ గుహ కూడా ఎవరు నిర్మించింది కాదు, ఆ విగ్రహాన్ని కూడా ఎవరు కూడా చెక్కకుండా స్వయంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి. ఈ మన్యంకొండ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకునే ముందు ఈ చక్కటి ఘాట్ రోడ్లో పైకి వెళ్తే మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అంటే ఉండే గుహలో పూర్వం మునులు తపస్సు చేసుకునేవారంట. ఆ మునులు తపస్సు చేసుకున్నారు కాబట్టి ఈ కొండని మునుల కొండ, అలాగే కాలక్రమేణా మన్యంకొండగా మారడం జరిగిందండి. ఎంతో అద్భుతమైన దేవాలయం అండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలంగాణ తిరుపతిగా, పేదల తిరుపతిగా పేరుగాంచిన ప్రదేశం మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం. ఈ ఆలయం యొక్క స్వాగత తోరణం అండి, చాలా అద్భుతంగా ఉంది. సాక్షాత్తు ఏడుకొండల వెంకటేశ్వర స్వామియే నడిచి వచ్చిన క్షేత్రం ఇది. ఎక్కడో లేదండి, మహబూబ్ నగర్ పట్టణానికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో రాయచూరు వెళ్లే మార్గంలో ఈ క్షేత్రం కనిపిస్తుందండి. కొండపైన జడ్చర్ల నుండి 38 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేము ఆవంచలో ఉన్న ఐశ్వర్య గణపతిని దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి చీకటి పడిందండి. ఇక్కడ విశ్రాంతి తీసుకొని తెల్లవారే స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. పవిత్ర పుణ్యక్షేత్రంగా తిరుపతి తర్వాత అంతటి మహిమాన్విత క్షేత్రంగా పేరుగాంచి వందల ఏళ్ల చారిత్రక వైభవంతో అలరారుతున్న తెలంగాణ తిరుపతి మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఎటువంటి శిల్పులు చెక్కకుండానే స్వామివారు ఇక్కడ స్వయంభుగా వెలిశారు. ఇక్కడ ఉండే కోనేరును కూడా ఎవ్వరూ తవ్వలేదు. ఈ దేవాలయం ఒక గుహలో ఉంటుందండి. మరియు ఈ దేవాలయం 3 కొండల పైన ఉంటుంది. ఎంతో అద్భుతమైన ఆలయం అండి. అదే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇక్కడ ఉన్న ఎత్తైన గుట్టపై స్వామివారు కొలువు తీరారు. ఈ దేవాలయం ముందు మనకు గరుత్మంతుడు స్వాగతం పలుకుతుంటాడు. ఈ దేవస్థానం ముందు మనకు ఒక కోనేరు కనిపిస్తుందండి. స్వామివారి పాదాలలో ఒక పాదం విరిగిపడిందని, ఆ పాదం నుంచి వచ్చే నీటితోనే ఇక్కడ కోనేరు ఏర్పడిందని భక్తులు ఎక్కువగా నమ్ముతుంటారు.
స్వామివారి పాదం కూడా ఈ కోనేరులో కనిపిస్తుందండి. ఇక్కడ మనకు ఒక నిర్మాణం కనిపిస్తుంది కదా, ఆ నిర్మాణంలో స్వామివారి పాదాన్ని మనం చూడవచ్చు. ఎవరు చెక్కనటువంటి పాదాలండి. ఈ క్షేత్రంలో స్వామివారి పాదాలు మనకు అడుగడుగున కనిపిస్తూ ఉంటాయి. ఈ కోనేరు పక్కనే మనకు లక్ష్మీ వరాహస్వామి దేవాలయం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఈ ఆలయానికి వెళ్ళడానికి రెండు మార్గాలు అయితే మనకు కనిపిస్తాయండి. ఒకటి మెట్ల మార్గం ద్వారా, ఇంకోటి మనం ఘాట్ రోడ్ ద్వారా కూడా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ క్షేత్రంలో మునులు తపస్సు చేసినందుకే ఈ ప్రాంతాన్ని మన్యంకొండగా పిలువబడుతుంది. ఈ క్షేత్రాన్ని తెలంగాణ తిరుపతి అని పిలుస్తారు. కొలిచిన వారి కొంగు బంగారమై విరాజిల్లుతున్న ఈ మన్యంకొండకు వెళ్ళి అక్కడ గుట్టపైన వెలసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే తిరుపతి వెళ్ళిన ఫలం దక్కుతుందని చెబుతారు. ఈ క్షేత్రంలో శ్రీ సత్యనారాయణ వ్రత మంటపాలు కూడా ఉన్నాయండి. మనం ఇక్కడికి వచ్చి వ్రతాలు కూడా చేసుకోవచ్చు. పదండి, మనం స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఇక్కడ నుండి గోపురాన్ని చేరుకోవడానికి మెట్లు ఉంటాయండి. ఈ మెట్ల గుండా నడిచి వెళ్తే 7 ప్రధాన ద్వారాలు, చివరగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దివ్యమంగళ విగ్రహం అయితే కనిపిస్తుంది. ఈ ఆలయం ప్రధాన ద్వారం చూసుకున్నట్లయితే సీతారాముల విగ్రహాలు అయితే కనిపిస్తాయండి. పైన త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీరాముని అవతారంలో వెలిసినప్పుడు సీతా లక్ష్మణ సమేతుడై వనవాసం వెళ్ళినప్పుడు ఇక్కడ గిరులపై సంచరించాడని, మునుల ఆతిథ్యాన్ని స్వీకరించాడని కథనం ఉంది. అందుకే ఈ క్షేత్రాన్ని రామకొండగా కూడా పిలుస్తారు. అందుకే ఇక్కడ ప్రధానాలయం గోడలపై శ్రీ సీతారామ లక్ష్మణుల విగ్రహాలు కూడా కొలువై ఉన్నాయి. ఇక ఈ ఆలయాన్ని చూసుకున్నట్లయితే ఎత్తైన గుట్టపైన మనం వెళ్తున్నట్టుగా అనిపిస్తుందండి. చుట్టూ మనకు చిన్న చిన్న గదుల నిర్మాణంతో ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ మనకు పక్కకే శ్రీ వీరభద్ర స్వామి క్షేత్రపాలకుడిగా మనకు కనిపిస్తాడు. స్వామివారిని దర్శనం చేసుకొని మనం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఇక ఈ క్షేత్రం తిరుపతి మాదిరిగానే కొండ కింద అలివేలు మంగమ్మ ఉండడం ఈ ఆలయం యొక్క విశేషంగా చెప్పుకోవచ్చండి. అందువల్లే ఈ క్షేత్రానికి తెలంగాణ తిరుపతి అని పేరు వచ్చింది. ఈ మన్యంకొండ క్షేత్రానికి దాదాపు 600 ఏళ్ల చరిత్ర ఉందండి. చూడండి, ఇక్కడ కూడా మనకు శ్రీ సీతారాముల విగ్రహాలు అయితే కనిపిస్తాయి.
ఈ మన్యంకొండ క్షేత్రానికి ఎంతో గొప్ప చరిత్ర కూడా ఉందండి. తమిళనాడులోని ప్రముఖ వైష్ణవ క్షేత్రం శ్రీరంగం సమీపంలో అలహరి గ్రామం ఉంది. ఈ గ్రామానికి చెందిన కేశవయ్య విష్ణు భక్తుడు. ఒకరోజు శ్రీనివాసుడు ఆయనకు కలలో కనిపించి తను కృష్ణానదీ తీరంలో మన్యంకొండపై వెలిసి ఉన్నానని చెబుతాడు. వెంటనే అక్కడికి వెళ్ళి నిత్య సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశిస్తాడు. దీనితో కేశవయ్య తన కుటుంబం సమేతంగా మన్యంకొండ ప్రాంతానికి చేరుకుంటారు. అటు కృష్ణానదిలో స్నానం చేసి సూర్యభగవానునికి నమస్కరించి ఆర్ఘ్యం వదులుతుండగా శిలారూపంలో ఉన్న వెంకటేశ్వరుడి ప్రతిమ నదిలో అలలపై తేలుతూ వచ్చి కేశవయ్య దోసిట నిలిచిందని చెబుతారు. ఆ విగ్రహాన్ని తీసుకువచ్చి మన్యంకొండపై శేషశాయి రూపంలో గల గుహలో ప్రతిష్ఠించి నిత్యం ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని ఆరాధించడం మొదలుపెట్టారు. అలహరి వంశానికి చెందిన హనుమద్దాసు కీర్తనలతో మన్యంకొండ దేశవ్యాప్తంగా పేరుగాంచింది.
స్వామివారు స్వయంభుగా వెలిసిన క్షేత్రం అండి. సామాన్యంగా గుహలలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు వెలుస్తారు. కానీ ఇక్కడ గుహలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉండడం ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యతగా చెప్పుకోవచ్చండి. చూడండి, గుహలో మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఎవరు చెక్కకుండానే స్వామివారు వెలిసిన క్షేత్రం అండి. ఎంతో మహిమాన్వితమైన క్షేత్రం. మన కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అండి. మాకు లోపల వీడియో తీయనివ్వలేదండి. శివకేశవులు కొలువైన అద్భుతమైన క్షేత్రంగా కూడా చెప్పుకోవచ్చండి. ఈ ఆలయంలో శివాలయం కూడా ఉంది. వందలాది ఎకరాల భూమిని స్వామివారి కైంకర్యాలకు అందజేశారు. దేవస్థానానికి వచ్చే భక్తులు స్వామివారికి కొత్త కుండలో అన్నం వండి పచ్చి పులుసు చేసి స్వామివారికి నివేదించడం తరతరాలుగా వస్తోంది. ఇక్కడ చూడండి, చుట్టూ కొండలే ఉన్నాయి. ఈ రాళ్ల మధ్యలో స్వామివారు గుహలో వెలిశారు. తిరుమలలో ఎలాగైతే 7 కొండల మీద స్వామివారు వెలిశారో ఇక్కడ 3 కొండల పైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వెలిశారు. చుట్టూ గుట్టల మధ్య పచ్చని వాతావరణం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటుందండి. చాలా ఆహ్లాదమైన వాతావరణంలో ఈ స్వామివారు ఉండడం విశేషంగా చెప్పుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఎత్తైన గుట్టపైన స్వామివారి గోపురాన్ని చూడవచ్చు. ఈ క్షేత్రం శివకేశవుల ఆలయం అని కూడా చెప్పుకున్నాం కదా. ఇక్కడ శివాలయం కూడా ఉందండి. మనం దర్శనం చేసుకుందాం పదండి.
ఈ ఆలయంలో శివలింగం కూడా గుహలోనే వెలిసిందండి. మనం ఈ గుహలో స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు.
మేము ఈ ట్రిప్లో భాగంగా హైదరాబాద్ నుంచి జోగులాంబ వరకు ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల్ని మేము మీకు మా వీడియోల ద్వారా చూపిస్తున్నామండి. అందులో భాగంగానే ఈ దేవాలయం మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. దీనికి ముందు చూసిన దేవాలయాల్ని కూడా తప్పకుండా చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
ఈ శివాలయం చూడండి, రాళ్ల మధ్యలో నుంచి మనకు దారినైతే ఏర్పరిచారు. చాలా అద్భుతంగా అనిపించిందండి ఈ దేవాలయానికి రావడం. మీరు కూడా తప్పకుండా ఈ వైపు వచ్చినప్పుడు ఈ మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. స్వామివారి కృపను పొందండి. ఈ ఆలయంలో ప్రతి శనివారం తిరుచి సేవ, ప్రతి పౌర్ణమికి కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహించడం జరుగుతుందండి. దేవస్థానానికి వచ్చే భక్తులు గుట్టపై నుంచి ఇరువైపులా కిందికి చూస్తే ఎంతో అద్భుతంగా పచ్చని పరిసరాలతో ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తుందండి. ఈ మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రతి ఏటా మాఘశుద్ధ పౌర్ణమి రోజున బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా గరుడ వాహన సేవ, రథోత్సవం, అమ్మవారి కళ్యాణోత్సవంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. బ్రహ్మోత్సవాలకు సుమారు 4 లక్షల మంది భక్తులు విచ్చేస్తారని ఇక్కడ చెబుతూ ఉంటారు. ఇక్కడ ఆలయం పక్కకే మనకు ఉచిత వసతి గృహం అనేది మనకు కనిపిస్తుంది. మేము నైటు ఈ వసతి గృహంలోనే స్టే చేసాము. ఇక్కడ రూమ్స్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి, కానీ ఇక్కడ ఒక ఫెసిలిటీ అయితే ఉందండి. వచ్చిన ప్రతి భక్తునికి అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నారు. చాలా బాగుందండి ఈ విశ్రాంతి భవనము. చాలామంది భక్తులు కూర్చొని భోజనం చేసే విధంగా పెద్ద హాల్తో మాత్రం ఉందండి. అనేక దేవాలయాలలో మహిమలు, కొన్ని ప్రత్యేకతలు ఉన్నట్లే ఈ దేవాలయంలో కూడా చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. స్వామివారు తిరుమల నుంచి నడిచి వస్తూ కొండ మీదుగా పైకి వెళ్తారని, ఆ పాదముద్రలు కొండ మీదకు వెళ్ళే మార్గంలో కనిపిస్తాయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఆ విధంగానే కోనేరు ప్రాంతంలో కూడా స్వామివారు అడుగు పెట్టారని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. మనకు ఆ పాదముద్ర కూడా కనిపిస్తుందండి. స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే ఘాట్ రోడ్ మార్గంలో వెళ్ళాలండి. ఇది 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది స్టేజ్ దగ్గర నుంచి. ఈ ఘాట్ రోడ్ మార్గం మాత్రం చాలా ఇబ్బందిగా ఉందండి. మాకైతే కొంచెం భయం వేసింది దిగాలంటే, ఎక్కాలంటే కూడా. మేము ఇంకా నైట్ టైం పైకి ఎక్కామండి.
ఈ మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం గురించి భక్తులు చెప్పుకునే ఒక నానుడి కూడా ఉందండి. వీలైతే తిరుపతి, లేకుంటే మన్యంకొండ. అంటే మనకు వీలైతే తిరుపతి దాకా వెళ్ళొచ్చు, లేకపోతే మన్యంకొండ దాకా వెళ్ళి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవచ్చని. ఇక్కడ ఘాట్ రోడ్ మార్గంలో దిగుతుంటే మాకు ఒక పెద్ద శిలా బండ కనిపించిందండి. దాని మీద వాటర్ ఫౌంటైన్ లాగా ఏర్పాటు చేశారు, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, మనకు ఒక ద్వారం కనిపిస్తుంది కదా, ఈ ద్వారం గుండా మెట్లు ఉంటాయండి. మెట్ల ద్వారా పైకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ ఘాట్ రోడ్ మార్గం ద్వారా కిందికి వెళ్ళేటప్పుడు మాకు కొంచెం ముందుకు వెళ్ళగానే ఇంకొక కోనేరు అయితే కనిపించిందండి. ఈ కోనేరులో భక్తులు స్నానమాచరించి పైకి వెళ్తారంట. మనం ఈ కోనేరును చూసేద్దాం పదండి. చుట్టూ మెట్లతో ఈ కోనేరు చాలా అద్భుతంగా ఉందండి. మనం ఈ ఘాట్ రోడ్ ద్వారా ఇంకొంచెం కిందికి వెళ్తే అలివేలు మంగమ్మ అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్ళొచ్చండి. తిరుపతిలో ఎలాగైతే స్వామివారి కొండపైన అలివేలు మంగమ్మ కింద ఉంటుందో, ఈ మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం కూడా కొండపైన ఉంటే అలివేలు మంగమ్మ ఆలయం కొండ కింద ఉంటుందండి. మనం అలివేలు మంగమ్మ అమ్మవారిని దర్శనం చేసుకుందాం పదండి. ఈ ఆలయం పెళ్ళిళ్ళకి ఎంతో ప్రత్యేకత చెందిందండి. ఈ ఆలయంలో ఎక్కువగా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయంట. ప్రతి సంవత్సరం ఈ అమ్మవారి సన్నిధిలో వందలాది వివాహాలు జరుగుతాయి. అమ్మవారి సన్నిధిలో పూజ చేస్తే నిత్య సుమంగళి తత్వం, సంతాన సాఫల్యం ఉంటుందని భక్తులు ఎక్కువగా నమ్ముతుంటారు. అందువల్లే సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి ఎక్కువ మంది వచ్చి వివాహాలు చేసుకుని వెళ్తూ ఉంటారంట. తెలంగాణ తిరుపతి ఈ మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఈ స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ Yadadri family vihari.